వసు అభి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అభిరామ్కి రావు గారు ఫోన్ చేస్తారు. ఏంటి రావు గారు ఈ టైంలో ఫోన్ చేశారు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. ఈరోజు మీరు మీ మిస్సెస్ ట్రావెల్స్ ఆఫీస్ దగ్గరికి వచ్చినట్టున్నారు అని చెప్పేసి రావు గారు అడుగుతూ ఉంటారు. అవునండి, చిన్న పనుండి వచ్చాను అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. మీ తమ్ముడు అఖిల్కి హారిక్కు డివోర్స్ అయినాయి కదా అని చెప్పేసి రావు గారు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకండి అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటే, ఏం లేదండి, మీతో పాటు హారిక్ కూడా అక్కడికి వచ్చినట్టుంది కదా అని చెప్పేసి రావు గారు చెప్తూ ఉంటారు. లేదండి, హారిక మాకేం కలవలేదే, మాకెక్కడా కనిపించలేదే అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటే, మీకు దూరంగా ఉందండి, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంది అని చెప్పేసి రావు గారు చెప్తూ ఉంటారు. అవునా, హారిక మమ్మల్ని అబ్జర్వ్ చేస్తుందా అని చెప్పేసి అభిరామ్ అంటాడు. సరే రావు గారు, మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. ఏంటండి హారిక అంటున్నారు, ఏం జరిగింది అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. వసు గారు, ట్రావెల్స్ ఆఫీస్ దగ్గరకు హారిక కూడా వచ్చిందంట, హారిక మనల్ని అబ్జర్వ్ చేస్తుందంట అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అంటే హారిక్కు శివాని హత్యకు ఏదైనా సంబంధం ఉండుంటుందా అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. మీ గెస్సింగ్ కరెక్ట్ అనుకుంటా వసు గారు, శివాని హత్యకు హారిక్కు ఏదో సంబంధం ఉన్నట్టుంది, అందుకే మనకంటే ముందే డ్రైవర్ దగ్గరకు వెళ్ళి మేనేజ్ చేసినట్టుంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అవునండి, అదే అయి ఉండొచ్చు. అవును, అసలు మన ఇంట్లో మనం ఎంక్వైరీ చేస్తున్న విషయాలు హారిక్కు ఎవరు చెప్తున్నారు, అది కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి అభిరామ్ వసుతో అంటూ ఉంటాడు. హారిక కామ్గా ఉండకుండా మనల్ని ప్రతిసారి అబ్జర్వ్ చేస్తూ ఉందన్నమాట అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఏమండి, రేపు మార్నింగ్ వెళ్ళి ఆ హారిక అంతు ఇంకా క్యాబ్ డ్రైవర్ అంతు తేల్చాలి, నిజం బయటకు రప్పించాలి అని చెప్పేసి వసు చెప్తుంది. ఇంకా మరోవైపు సుమంగళి గురక పెట్టి నిద్రపోతూ ఉంటుంది. అదే టైంలో సుమంగళి దగ్గరకు ఒక అతను వచ్చి, సుమా, my dear సుమా, నీకోసమే వచ్చాను సుమా, లే సుమా, నిన్ను వెంటాడుతూ నీ చుట్టూ తిరుగుతూ నీ ప్రేమను పొందుతూ ఉన్నాను అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. అవునా, నన్ను నిజంగానే నాకు తెలియకుండా నువ్వు ప్రేమిస్తున్నావా? నేను ఎన్నో రోజులుగా నీకోసం ఎదురు చూస్తున్నాను రాజా, చలపతివేనా నువ్వు అని చెప్పేసి సుమంగళి అడుగుతూ ఉంటే, కాదు, నిన్ను పెళ్లి చేసుకోబోయే రాజాని అని చెప్పేసి అతను చెప్తూ ఉంటే, అవునా, నిజమా అని చెప్పేసి సుమంగళి అంటూ ఉంటుంది. తొందరగా రా, మనం ఏ గుడి ఖాళీగా ఉంటే ఆ గుడిలోకి వెళ్ళి తొందరగా పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి సుమంగళి అంటూ ఉంటుంది. ఇప్పుడా ముహూర్తం పాడు చూసుకునే పనిలేదా అని చెప్పేసి అతను అంటూ ఉంటే, నేను ఎన్నో రోజులుగా నీ కోసం నిరీక్షిస్తున్నాను, నువ్వు నా కోసం ఇప్పుడు వస్తే నేను నిన్ను ఎలా వదిలిపెడతాను, నేను నిన్ను వదిలిపెట్టను వదిలిపెట్టను అని చెప్పేసి సుమంగళి అతని చేతులు గట్టిగా పట్టుకొని ఉన్నట్టు కలగంటూ ఉంటుంది. అలా దిండును పట్టుకొని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. సడన్గా సుమంగళి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఎవరు ఉండు. చా, పాడు కల, ఓ కోయదొర చెప్పినట్టు నిజంగానే నా కలలోకి నా రాజా వచ్చాడు, తొందరలోనే నా మనసులోకి నా జీవితంలోకి వస్తాడనమాట, భలే కలొచ్చింది, ఎంత మంచి కలో అని చెప్పేసి సుమంగళి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇప్పుడు టైము తెల్లవారుజాము నాలుగైంది. అంటే తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయంటారు. రేపు మళ్ళీ ఆ కోయదొరను కలిసి నా రాజా ఎప్పుడు కలుస్తాడో కనుక్కోవాలి అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అభి వసు ఇద్దరు కూడా క్యాబ్ డ్రైవర్ని కలవటం కోసం వెళ్తూ ఉంటారు. ఏమండి, ఈరోజు ఆ క్యాబ్ డ్రైవర్తో ఎలాగైనా నిజం చెప్పించాలి, వాడు నిన్న చెప్పింది అబద్ధమని మనకు తేలిపోయింది అని చెప్పేసి వసు అంటూ ఉంటుంది. అవునండి, వాడు చెప్పిన పోలికలతో స్కెచ్ గీపిద్దాం, పోలీసుల సహాయంతో మనం ఆ నిందితులను పట్టుకోవచ్చు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పేసి వసు అంటుంది. ఇక అదే టైంకి హారిక కూడా కారులో ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. నిన్న ఎలాగైతే ఏంటి, అభిబావకు వసు అక్కకు దొరకకుండా తప్పించుకున్నాను, ఇలాగే ప్రతిసారి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి హారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అదే టైంకి హారిక వెళ్తున్న కార్కి ఏదో ట్రబుల్ వచ్చి ఆగిపోతుంది. డ్రైవర్ కార్కి ఏమైంది అని చెప్పేసి హారిక అడుగుతుంది. ఏదో ట్రబుల్ ఉన్నట్టుంది మేడం, ఒక్క నిమిషం కూర్చోండి చూస్తాను అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఇక హారిక కారు దిగి కార్కి ఏమైందా అని చెప్పేసి డ్రైవర్ రిపేర్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటుంది. అదే టైంకి క్యాబ్ డ్రైవర్ అటుగా వెళ్తూ హారికను చూసి హలో హాయ్ మేడం అని చెప్పేసి అంటూ ఉంటాడు. హలో శ్రీను, నువ్వేంటి ఈరోజు డ్యూటీకి వెళ్ళలేదా అని చెప్పేసి హారిక అడుగుతుంది. నిన్న మీరు డబ్బులు ఇచ్చారు కదా, నేను మా ఊరు వెళ్తున్నాను అని చెప్పేసి శ్రీను చెప్తూ ఉంటాడు. ఇక హారిక క్యాబ్ డ్రైవర్ ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటే అదే టైంలో వసు అభి అటుగా వెళ్తూ ఉంటారు. ఇంకా సడన్గా వసు హారికను కార్ డ్రైవర్ని చూస్తుంది. ఏమండి ఒక్కసారి కార్ ఆఫ్ చేయండి, మెల్లగా వెనక్కి పోనివ్వండి అని చెప్పేసి వసు చెప్పడంతో అభి వెనక్కి పోనిస్తాడు. ఏమండి అటు చూడండి, హారికను క్యాబ్ డ్రైవర్ మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి వసు చెప్పడంతో ఇక అభిరామ్ కూడా వాళ్ళిద్దరిని చూస్తాడు. ఇంకా హారిక వెళ్తున్న కార్ రిపేర్ అవ్వటంతో మేడం కార్ రిపేర్ అయిపోయింది అని చెప్పేసి హారిక కార్ డ్రైవర్ చెప్తూ ఉంటాడు. సరే శ్రీను నేను వెళ్తున్నాను, ఎప్పుడైనా డబ్బులు అవసరం ఉంటే కాల్ చేయి అని చెప్పేసి హారిక చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమండి ఆ క్యాబ్ డ్రైవర్ని ఫాలో అవ్వండి ఫాస్ట్గా అని చెప్పేసి వసు చెప్పడంతో సరే అండి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఏమండి ఫాస్ట్గా పోనివ్వండి అని చెప్పేసి వసు చెప్పడంతో ఇక అభిరామ్ ఫాస్ట్గా క్యాబ్ డ్రైవర్ని క్రాస్ చేస్తాడు. ఏంటి సార్ ఇలా వచ్చారు అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ అడుగుతూ ఉంటారు. నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయితో మాట్లాడావు కదా, ఆ అమ్మాయి నీకు ఎలా తెలుసు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. ఏ అమ్మాయి సార్, నాకెవరూ తెలీదు అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ అంటూ ఉంటే నిజం చెప్తావా నాలుగు తన్నమంటావా అని చెప్పేసి అభిరామ్ అడగటంతో లేదు సార్ నాకెవరూ తెలీదు, నాకు తెలిసింది ఆ అమ్మాయి వెళ్తున్న కార్ డ్రైవర్ తెలుసు, అతను అడ్రస్ అడుగుతూ ఉంటే అతనితో మాట్లాడుతున్నాను అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ చెప్తూ ఉంటే నువ్వు ఇలా అడిగితే మంచిగా చెప్పేలా లేవు, నిన్ను నాలుగు తగిలిస్తేనే మాట వింటావు అని చెప్పేసి అభిరామ్ కొడుతూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్ నేను చెప్పేది వినండి సార్, మా అమ్మ హాస్పిటల్లో ఉంది సార్, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ చెప్తూ ఉంటే నిజం చెప్పి అప్పుడు వెళ్ళు అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. సార్ కొట్టొద్దు సార్ అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ అంటూ ఉంటే నిజం చెప్తావా లేదా అని చెప్పేసి అభిరామ్ కొడుతూ ఉంటాడు. సరే సార్ నిజం చెప్తాను, మీరు నిన్న ఫోన్లో చూపించిన అమ్మాయి, నేను మొన్న డ్రాప్ చేసిన అమ్మాయి, ఈరోజు నేను మాట్లాడిన అమ్మాయి అందరూ కూడా ఒకళ్ళే. మా అమ్మకు హెల్త్ బాగుండక హాస్పిటల్లో ఉంది సార్, మా అమ్మను కాపాడుకోవటం కోసమే నేను డబ్బుకు కక్కుర్తిపడి ఆవిడతో చేతులు కలిపి మీకు అబద్ధం చెప్పాను సార్, నన్ను క్షమించండి అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఇంకా ఏం జరిగిందో ఆ రోజు నిజం చెప్తావా లేదా అని చెప్పేసి అభిరామ్ అడగటంతో, లేదు సార్, ఆవిడ నన్ను ఆ రోజు క్యాబ్లో ఒక డ్రాప్ చేయమంది, పనుందని చెప్పింది, నేను డ్రాప్ చేయడం వరకే చేశాను, ఇంకా నాకేం తెలియదు సార్ అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఇంకేదైనా ఉందని తెలిసిందో రేపు నువ్వు జైల్లోనే ఉంటావు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. సరే సార్ అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమండి, హారిక వెళ్ళిపోతుంది, తొందరగా హారికను ఫాలో అవుతే హారిక ఎక్కడికి వెళ్తుందో తెలుస్తుంది అని చెప్పేసి వసు చెప్తుంది. ఇక సరే అండి పదండి అని చెప్పేసి అభిరామ్ వసు ఇద్దరు కూడా హారికను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే హారిక ఒక దగ్గరకు వెళ్ళి ఆగుతుంది. ఏమండి ఒక్క నిమిషం ఆగండి, హారిక అక్కడ ఆగుతుంది అని చెప్పేసి వసు చెప్తుంది. ఇంకా హారిక కారులో నుంచి ఒక క్యారేజ్ తీసుకొని దిగుతుంది. ఏమండి హారిక ఆ ఇంట్లోకి వెళ్తుంది, ఎవరికో క్యారేజ్ తీసుకెళ్తుంది, అంటే ఆ ఇంట్లో ఎవరో ఉన్నారు అని చెప్పేసి వసు అనటంతో సరే అండి మన ఇద్దరం కూడా మెల్లగా వెళ్ళి ఎవరున్నారో కనిపెడదాం అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక హారిక లోపలికి వెళ్ళిన తర్వాత అభి వసు కూడా హారికని ఫాలో అవుతూ వెనకే వెళ్తూ ఉంటారు. ఇంకా హారిక లోపలికి వెళ్ళి మాస్క్ పెట్టుకొని క్యారేజ్ ఒకరికి తీసుకెళ్ళి ఇస్తూ ఉంటుంది. అక్కడ ఉంది ఎవరో కాదు శివాని. శివాని హారికను చూసి ఎవరు నువ్వు, నన్నెందుకు బంధించావు చెప్పు అని చెప్పేసి శివాని అడుగుతూ ఉంటుంది. నేనెవరో నిన్నెందుకు బంధించానో అన్నీ కూడా వివరంగా చెప్తాను, నీతో నాకు పనుంది, నేను తొందరలోనే నిన్ను వదిలిపెడతాను, అప్పటి వరకు ఈ ఫుడ్ తిను అని చెప్పేసి హారిక శివాని నోట్ని గట్టిగా బలవంతంగా తెరిపించి నోట్లో అన్నం పెడుతుంది. ఇక దాంతో శివాని కోపం వచ్చి తన నోట్లో ఉన్న అన్నాన్ని హారిక మొహం ముఖం మీద ఊస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా, చెప్పాను కదా నిన్ను, నీతో పనుంది నాకు, నిన్ను తొందరలోనే వదిలేస్తాను అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. ఇక అభి వసు ఇద్దరు కూడా హారికను ఫాలో అవుతూ లోపలికి వస్తారు. ఇక అభి వసు చూసుకోకుండా ఒక కర్రను తనటంతో కర్ర కింద పడిపోతుంది. ఇక దాంతో హారిక అమ్మో నన్ను చూసి ఎవరో వచ్చినట్టున్నారు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే శివాని నోటికి ప్లాస్టర్ వేసేసి అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ అభి వసు ఇద్దరు కూడా ఉంటారు. అభి బావు గారు వసు అక్క నన్ను ఫాలో అవుతూ వచ్చినట్టున్నారు, ముందు అర్జెంటుగా ఈ శివానిని దాచిపెట్టాలి అని చెప్పేసి హారిక మనసులో అనుకొని శివానిని తీసుకొని పక్కకు వెళ్తుంది. ఇక శివాని నోటికి ప్లాస్టర్ వేసి ఉండటం వల్ల ఏమి అభి వసులకు ఏమీ ఇంటిమేషన్ ఇవ్వలేకుండా ఉంటుంది. నా కోసం అభి మామయ్య వసు అత్తయ్య వచ్చినట్టున్నారు, వీళ్ళకి ఏదో ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి అని చెప్పేసి శివాని మనసులో అనుకుంటూ ఉంటుంది. హారిక పక్కకు వెళ్ళి దాచిపెట్టడంతో ఇక అభి వసు అక్కడ ఉన్న కుర్చీని, తాళ్లను, ఇంకా అన్నం మెతుకులు ఇవన్నీ చూసి హారిక మనల్ని మిస్లీడ్ చేసినట్టుందండి అని చెప్పేసి వసు అంటూ ఉంటుంది. అవును వసు గారు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఇక అదే టైంకి శివాని సైగ చేస్తూ ఉంటుంది. ఇక అభికి వసుకి ఆ సైగలు వినిపించి అటువైపు ఎవరో ఉన్నట్టున్నారు చూద్దాం రండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అభి వసు వెళ్ళేసరికి హారిక శివానిని పక్కకు తీసుకెళ్తుంది. ఇక శివాని మాత్రం ఎలాగైనా సరే నేను ఇక్కడ ఉన్నట్టు మామయ్యకు అత్తయ్యకు తెలియాలి అని చెప్పేసి కింద ఏదో బాక్స్ లాంటిది ఉంటే దాన్ని కాలుతో తంతుంది. ఇక దాంతో అభి వసు ఇద్దరు కంగారు పడుతూ అక్కడికి వచ్చేసరికి హారిక శివానిని వదిలిపెట్టి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. అమ్మ శివాని, నువ్వు బ్రతికే ఉన్నావా? నీకోసం మేము బాధపడుతున్నామమ్మా అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. ఇక హారిక మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే హారిక వెనకే వసు పరిగెత్తుతూ ఉంటుంది. అమ్మ శివాని, ఏమైంది, అసలు నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. ఎవరో మామయ్య, ఆవిడెవరో నాకు తెలియట్లేదు, నన్ను నాలుగు రోజులుగా బంధించి చాలా ఇబ్బంది పెడుతుంది అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటుంది. ఆవిడెవరై ఉంటారు మామయ్య అని చెప్పేసి శివాని అంటూ ఉంటే అప్పుడే వసు హారిక వెనక పరిగెత్తుకుంటూ వెళ్ళి హారిక మొహానికి ఉన్న మాస్క్ తీసేసరికి హారిక కనిపించడంతో హారిక చెయ్యి పట్టుకొని గుంజుకొని వస్తుంది. ఆవిడ ఎవరో కాదు శివాని, మీ మాజీ అత్తయ్య హారిక అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. హారిక, నువ్వు ఇంత క్రిమినల్లా ఎప్పుడు తయారయ్యావు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. నేను మీ వల్లే ఇంత క్రిమినల్ అయ్యాను, నన్ను అఖిల్ని విడతీశారు, నమ్మించి నమ్మక ద్రోహం చేశారు, కట్నం కూడా భరణం ఇవ్వకుండా నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, అందుకే నేను ఇలా తయారయ్యాను, ఈ శివానీని బంధించి మిమ్మల్ని టెన్షన్ పెట్టాను అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. నీకు అఖిల్పై అంత ప్రేమ ఉంటే అసలు నువ్వు ఇంత ఇలా ఎందుకు చేస్తావు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. అఖిల్ నా సొంతం, అఖిల్ని ఎవరైనా సొంతం చేసుకోవాలనుకుంటే ఇలానే చేస్తాను అని చెప్పేసి హారిక అంటూ ఉంటుంది. నిన్ను పోలీసులకు అప్పచెప్పి నీ నీకు శిక్ష పడేలా చేస్తాను అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను.